హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel. స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సూపర్ 6 అనేటువంటి దీంట్లో భాగంగా మరి మహిళలకు అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరొక పథకానికి అమలుకు శ్రీకారం చుట్టారండి. ఇప్పటికి ఆల్రెడీ కొన్ని మరి ఎలక్షన్ భాగంగా చాలా పథకాలను హామీలలో దూసుకెళ్తున్న ప్రభుత్వం మరొకసారి మహిళలకి, విద్యార్థులకి, ట్రాన్స్జెండర్స్కి వీరందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ మనం చూస్తున్నాం. కొన్ని రాష్ట్రాలలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే కొనసాగిస్తున్నారు. కర్ణాటక మరి తెలంగాణ అనేకమైన రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వ పథకాల్లో అనేక మంది కూడా ఉచితంగా మహిళలు ఎలాంటి రుసుములు లేకుండా ఉచితంగా ప్రయాణం చేసేటువంటి అర్హతను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా మరి ప్రకటించడం జరిగిందండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి గత దినంలో మరి మరి మా మా రాష్ట్ర మంత్రివర్గ సంఘంలో భేటీలో భాగంగా అందరికీ కూడా క్లుప్తంగా వివరించడం జరిగింది. మహిళల విషయంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మాట వాగ్దానాన్ని నెరవేర్చుకోవాల్సిన సమయం వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి చెప్పడం జరిగిందండి. ఆగస్టు నెల 15వ తారీఖు నుండి రాష్ట్రంలో ప్రతి మహిళలు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వివరించడం జరిగిందండి. ప్రతి మహిళలందరూ కూడా ఒక చక్కటి శుభవార్త అనే చెప్పాలి. ఎవరు అర్హులంటే ఖచ్చితంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి రేషన్ కార్డు కూడా ఇది ఖచ్చితంగా ఉండాలి. దీంతో పాటుగా ఎవరికి ఇది ఎక్కువ బెనిఫిట్ ఉంటుందంటే చదువుతున్న విద్యార్థులకి, ఎవరైతే స్కూల్ చిల్డ్రన్స్ అయితే ఉన్నారో వారందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేయటువంటి అవకాశానికి మొదటగా వారికి ఇవ్వటం జరుగుతుందని ముఖ్యమంత్రి నిన్న గత దినంలో మహిళలందరినీ కూర్చొని వారు సంతోషకరమైన విషయాన్ని వారికి చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆర్టీసీలో మనం ప్రయాణం చేయాలంటే మరి మంత్రివర్గం ఆల్రెడీ కూడా నిర్ణయం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. దీనిలో భాగంగా ఎవరైతే ఆగస్టు 15 నుండి ప్రతి ఒక్క మహిళలందరూ కూడా ఉచిత ప్రయాణం వెళ్ళొచ్చని వీరికి అందరికి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మరి నెక్స్ట్ మంత్ 15వ తారీఖు నుండి కూడా ఉచితంగా చెప్పడానికి కూడా ముఖ్యమంత్రి వారు చెప్పడం జరిగిందండి. అయితే ఎవరు అర్హులంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అందరూ విజయకేతనం ఎగరేశారు, ఓట్లు గెలిపించారు కాబట్టి విద్యార్థులకి మొదటి ప్రాతిపదికన ఇస్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, ట్రాన్స్జెండర్లు ఉచిత ప్రయాణం అయితే చేయొచ్చండి. విద్యార్థులు ఏ ఏ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు అంటే విద్యార్థులు కూడా పల్లె వెలుగు, అలాగే ఆర్డినరీ మరియు ఎక్స్ప్రెస్, మరి నాన్ ఏసీ బస్సులలో మరి ఖచ్చితంగా ప్రయాణించవచ్చు మహిళలు వీళ్ళందరూ. వీరు ఎవరు ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలు అయి ఉండాలి. వీరు మాత్రమే బస్సుల్లో వెళ్ళటానికి అర్హత ఉందండి. అడ్రస్ ప్రూఫ్ ఏదైనా చూపించాలి. ఏది చూపించాలంటే ఆధార్ కార్డ్ లేదా ఓటర్ కార్డ్ లేదా రేషన్ కార్డ్, ఈ మూడు ఖచ్చితంగా ప్రతి మహిళలు బస్సు ఎక్కేటప్పుడు మీరు ఇక్కడ రుజువులను వారికి కండక్టర్లకి అయితే మీరు చూపించాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ విధంగా మరి చూపిస్తారో వారు మాత్రమే టికెట్ లేకుండా మరి అంతర్రాష్ట్ర ప్రయాణాలతో అయితే ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వ ఉచిత ప్రయాణం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ సర్వీసులో సూపర్ లగ్జరీ మరి స్లీపర్ సర్వీసులో ఉచిత ప్రయాణం కూడా సౌకర్యం అయితే ఉండదండి. మరి కేవలము ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ లేదా పల్లె వెలుగు లేదా ఇలాంటి బస్సులకు మాత్రమే మహిళలు ఉచిత జర్నీ ఆర్టీసీ బస్సులలో వారు మాత్రమే ప్రయాణం చేయొచ్చు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు అందరికీ గుడ్ న్యూస్ అయితే ఆగస్టు 15వ తారీఖున అందరికీ ముఖ్యమంత్రి వారు శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ మా ఛానల్ను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. Thank you friends.